ఈరోజు కాశ్మీర్లో ఉన్నటువంటి పహల్గాం ప్రాంతంలో విచక్షణారహితంగా అక్కడున్న పర్యాటకుల పైన నిరాయుధులను చేసి అమాయకులైనటువంటి పర్యాటకులను పొట్టన పెట్టుకున్న లష్కరీ తోయిబా లాంటి ఉగ్రవాద సంస్థలను వారు చేసినటువంటి దుర్ఘటనను మొత్తం భారతదేశ వ్యాప్తంగా నిర్ఘాంతమైనటువంటి పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాదాన్ని అణచివేయడంలో బీజేపీ ప్రభుత్వం విఫలమైందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకని ఈ మాట అంటున్నామంటే, ఆ ఉగ్ర ఆ దాడికి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళు యథేచ్ఛంగా భారతదేశంలో తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు చంపడమే కాకుండా చంపినట్టు మేమే చంపామని చెప్పి లైవ్ కాస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చూశాం. ఎన్నో ఉగ్రవాద హత్యలు జరిగాయి, ఎన్నో మతోన్మాద హత్యలు జరిగాయి. కానీ ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్య ఈ భారతదేశంలో ఇది మొదటిసారిగా జరిగినటువంటి విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ గారికి కూడా ఒక విన్నపం చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు, ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతదేశంలో ప్రవేశించడానికి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు సమయం పెట్టినటువంటి సమయం కాదు. ఎన్నో రకాలుగా ప్లాన్లు చేస్తే వాళ్ళు భారతదేశం యొక్క సరిహద్దును దాటుకొని ఆ ప్రాంతానికి రావడం జరిగింది. వాళ్ళు భారతదేశం సరిహద్దు దాటుకుంటా ఉంటే సరిహద్దుల్లో ఉన్నటువంటి బలగాలు, భద్రతా బలగాలు ఏం చేస్తున్నాయి? అక్కడ ఉన్నటువంటి భారతదేశం యొక్క ఇంటెలిజెంట్ వ్యవస్థ ఎలా ఉంది అనే విషయాన్ని కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఇలాంటి పరిస్థితి భారతదేశంలో చాలా అత్యంత ఘోరంగా ఘోరంగా జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడో దండకారణ్యంలో ఉన్నటువంటి మావోయిస్టులను ఏరివేయడం కోసం ఎక్కడెక్కడో ఉన్నటువంటి పారామిలిటరీని సరిహద్దుల్లో ఉన్నటువంటి భద్రతా దళాలందరినీ తీసుకొచ్చి దండకారణ్యంలో పెట్టడం వల్ల ఈ రోజు అక్కడ భద్రత కొరవైంది. ఆ కొరవ చేతనే యథేచ్ఛంగా మతోన్మాదులు, యథేచ్ఛంగా ఉగ్రవాదులు భారతదేశంలో చొరబడినటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈరోజు వాళ్ళని మట్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ లిబరేషన్ బద్వేలు పట్టణంలో చేస్తున్న ఈ కొవ్వొత్తుల ర్యాలీ సందర్భంగా నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి ఒక కీలకమైన నిర్ణయాలు, ఆ నిర్ణయాలు మేము స్వాగతిస్తున్నాం, ఆ నిర్ణయాలు మేము హర్షిస్తున్నాం కూడా. మరి దానికి ప్రతిచర్యగా పాకిస్తాన్ తీసుకున్నటువంటి నిర్ణయాలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రపంచ దేశాలకు అంటి ముట్టుకోక ముందే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులను ఏరివేయాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ ఇన్ని రోజులు చేసిన ఒక మంచి కార్యక్రమం ఏదైనా ఉందంటే అది సింధు నదిలో ఉన్నటువంటి నీళ్లను పాకిస్తాన్కు పోకుండా ఆపుతామని చెప్పి ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని సిపిఐఎంఎల్ లిబరేషన్ స్వాగతిస్తుంది, హర్షిస్తా ఉంది.
రాబో రోజుల్లో మొత్తం పాకిస్తాన్ నుంచి కానీ, చైనా నుంచి కానీ, బంగ్లాదేశ్ నుంచి కానీ, ఆఫ్ఘనిస్తాన్ నుంచి కానీ, ఇట మయన్మార్ నుంచి కానీ, ఏ దేశంలో నుంచైనా సరే చొరబాటుదారులు ఏ రూపంలో ఇండియాలోకి వచ్చినా కూడా వాళ్ళని గుర్తించాల్సిన అవసరం ఇంటెలిజెన్స్ పైన ఉంటుంది, భద్రతా దళాల పైన ఉంటుంది. వెంటనే వాళ్ళను వాళ్ళను పట్టుకొని వాళ్ళని కఠినమైన చర్యలు చేసుకోవాలన్నటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా లిబరేషన్ ఒకటి డిమాండ్ చేస్తూ ఉంది. పాకిస్తాన్ చేసినటువంటి దుర్ఘటనను తీవ్రంగా ఖండిస్తూ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి అన్ని దేశాలు, ఏ దేశంతో అయితే పాకిస్తాన్కు సంబంధం ఉందో ఆ సంబంధాలన్నీ, ఆ ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలని రద్దు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్ యొక్క సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి లిబరేషన్ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంది.